ఎవరైతే రాత్రి 12 గంటల వరకు మేల్కొని ఉంటారో, ఎవరికైతే లేట్ గా పడుకోవడం అలవాటు ఉందో వాళ్ళలో ఈ 5 సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది నేను చెప్పట్లేదు, దీనిపై ఒక సైంటిఫిక్ రీసెర్చ్ జరిగింది. అందుకే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి పక్కా షేర్ చేయండి. నెంబర్ 1, ఎప్పుడైతే మీరు రాత్రి లేట్ గా పడుకుంటారో మీ బ్రెయిన్ లో తప్పుడు ఆలోచనలు స్టార్ట్ అవుతాయి అండ్ స్లోగా మీ బ్రెయిన్ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంది. 2, టైం కాని టైంలో పడుకోవడం వల్ల బిహేవియర్ లో మార్పు స్టార్ట్ అవుతుంది. తొందరగా కోపం, చిరాకు అండ్ నెక్స్ట్ డే చాలా లేజీ లేజీగా ఫీల్ అవుతారు. ఏ పని చేయాలనిపించదు. చిన్న చిన్న విషయాలకు కూడా ఇరిటేట్ అవుతూ ఉంటారు. 3, వాళ్ళ మీద వాళ్ళకి నెగిటివ్ థాట్స్ స్టార్ట్ అవుతాయి. నేనేం చేయలేకపోతున్నా, నా బాడీలో ఎనర్జీ లేదు, నేను దేనికి పనికిరాను అని సెల్ఫ్ డౌట్ స్టార్ట్ అవుతుంది. 4, ఎప్పుడైతే ఈ అలవాటు కొన్ని ఇయర్స్ కంటిన్యూ చేస్తారో మీ మెంటల్ హెల్త్ స్లోగా డిస్ట్రాయ్ అయిపోతుంది. పండగ వచ్చినా, చదవాలన్నా, పని చేయాలన్నా దేని మీద ఇంట్రెస్ట్ రాదు. లైఫ్ లో ఎక్సైట్మెంట్, జాయ్ అన్ని తగ్గిపోతాయి. వీటిలో ఎన్ని సైన్స్ మీలో ఉన్నాయి అండ్ మీరు ఏ టైంకి వీడియో చూస్తున్నారో పక్కా కమెంట్ చేయండి. అలానే మీరు మీ లైఫ్ లో ఉన్న హ్యాబిట్స్ ని రీసెర్చ్ చేసి ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ చేయాలనుకుంటే బీయింగ్ లిమిట్లెస్ ని ఫాలో అవ్వండి. ఈ లైఫ్ అనే గేమ్ లో మీరు గెలవడానికి ప్రతిరోజు హెల్ప్ చేస్తా.